అందరికీ నమస్కారం. పైన పటారం లోన లొటారం. మనిషిని చూస్తేనేమో సెంటు వాసన, ఇంటిని చూస్తేనేమో చేపల కంపు. ఇలా చెప్పుకుంటూ పోతే నెంబర్ ఆఫ్ సామెతలు ఈరోజు మన దగ్గర ఉన్నటువంటి సెలబ్రిటీలకి, సినిమా వాళ్ళకి సరిపోతాయి.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఈ విషయంలో feeling proud to say, Pawan Kalyan ఒక్కడిని ఎంత వెతికినా ఇటువంటి ఒక్క సామెత కూడా ఆయన మీద చెప్పలేదు. ఎస్, గతంలో పెప్సీకి యాడ్ చేశాడు, then he realise that అది మంచిది కాదు హెల్త్కి అని చెప్పేసి, ఇంకంతే. అదే కాదు, నాకు తెలిసి ఏ అడ్వర్టైజ్మెంట్లో Pawan Kalyan యాడ్ చేయాలి. ఎందుకు? అడ్వర్టైజ్మెంట్ అంటేనే అక్కడ ఉన్నదానిని ఓవర్గా చేసి చూపించడం, చెప్పడం. దీనికోసం ఎంతమంది ఎన్ని రకాలుగా యాడ్లు చేశారో మనం చూసాం. అయితే వీటన్నింటిలోకి అత్యంత నీచమైంది, వరస్ట్ అంటే బెట్టింగ్ యాప్స్. ప్రకాష్ రాజ్ చెప్పిన సొల్లు కబుర్లు, నాకు తెలియక చేశాను, తర్వాత వదిలేశాను, ఆ సొల్లు కబుర్లు. పాన్ మసాలా యాడ్లు, అమితాబ్ బచ్చన్, అక్షయ్ కుమారా వీళ్ళు ఏదో చేశాము బట్ ఇంత వ్యతిరేకత వస్తుందని అనుకోలేదు, బట్ అందరి కోసం మేము వదిలేస్తున్నాం. మరలా యాడ్స్ వచ్చాయి, ఏంటంటే అంటారు అగ్రిమెంట్ ప్రకారం అప్పటి వరకు ఉందంట. ఇలా చెప్పుకుంటూ పోతే సిగ్గేస్తుంది నాకే. ఎంత చిల్లరగాలంటే, ఎంత లేఖగాలంటే, డబ్బు కోసం ఏ యాడ్ అయినా, డబ్బు కోసం ఏ సినిమా అయినా, కథ డిమాండ్ చేసింది, స్క్రిప్ట్ కోసం ఒళ్ళు చూపించామని చెప్పేసి కానీ, లేదన్నప్పుడు లిప్ లాక్ ఇచ్చామని ఇలా చెప్పుకుంటూ పోతే నిజంగా చెప్తున్నా, సినీ ఫీల్డ్లో అండ్ బయట సెలబ్రిటీల ముసుగులో ఉండే బ్యాచ్ వీళ్ళంత లేగలు, వరస్ట్గాలు నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా ఉండరు. వీళ్ళందరిలో ఎన్ని వంకలైనా మనం పెట్టవచ్చు, బట్ Pawan Kalyan నువ్వు వెతుకు, పొలిటీషియన్గా అయినా, సెలబ్రిటీగా అయినా, సినిమా హీరోగా అయినా నీకు ఎక్కడ ఏమి కనపడవు, కడిగిన ముత్యం లాంటి. ఇప్పుడు పాయింట్ ఏంటి, సోనూ సూద్కి మొన్న మధ్య పద్మశ్రీ ఇవ్వకపోయేసరికి ఎందుకు ఇస్తారు పద్మశ్రీ సోనూ సూద్కి, ఎవరులే అని నానా హడావుడి చేశారు. క్రాస్ చెక్ చేస్తే ఈ సోనూ సూద్ వెనక ఏకంగా ఒక పెద్ద బ్యాచే ఉంది. ఏంట్రా బ్యాచ్ అంటే ఓ రకమైనటువంటి మాఫియా అన్నవాడు కూడా యూజ్ చేయొచ్చాము, ఇండైరెక్ట్గా యూజ్ చేయొచ్చు. ఎందుకంటే మనవాడు ఏకంగా అంటారు నగదు డబ్బు అన్నది ఏదైతే ఉందో ఫారెన్ నుంచి వచ్చేవి ఏవైతే ఉన్నాయో, మనీ లాండరింగ్ యాక్ట్ ఉంది చూసారా, దాని ఓ రకంగా దాని వైలేషన్ అనుకోవచ్చు, prevention of money laundering act అంటారు. అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సంబంధించి కొన్ని రూల్స్ ఉంటాయి, దీని ప్రకారం కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే సోనూ సూద్ తనకు వచ్చిన డబ్బులని మంచి కోసం ఖర్చు పెట్టండి కాదనను, కానీ అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అండ్ వచ్చిన డబ్బు అంతా ఖర్చు పెడుతున్నారు, ఇవి చాలా మనకు తెలియాలి. ఈవెన్ మహేష్ బాబు కూడా మహేష్ బాబు ఫౌండేషన్ తరఫున కొంతమంది హార్ట్ ఆపరేషన్ అవి చేపిస్తున్నాడు. అందులో ఆయన డబ్బు ఎంత, బయట నుంచి వచ్చే డబ్బు ఎంత, గవర్నమెంట్ సపోర్ట్ ఎంత, ఇది కూడా చూసుకోవాలి. ఇక్కడ కూడా నేను మహేష్ బాబు టాపిక్ ఎందుకు తెచ్చానంటే, అతను పాన్ బహార్ యాడిస్తూ విజయానికి సోఫాన్ అంటూ, విజయానికి గుర్తింపు అంటూ, అండ్ మోరా Do the డ్యూనా సమ్ ఏదో థమ్స్అప్లు, డ్యూలు, కూల్ డ్రింకులు కరెక్ట్ కాదు కదా. ఆయన ఏ యాడ్లు అయితే ఇస్తున్నాడో ఆ యాడ్ల వల్ల ఇంకే సమాజం పాడైంది. సో నేను ఇదనేది ఇదేనండి, మనం సంపాదించిన రూపాయితో నువ్వు 10 పైసలు ఖర్చు పెట్టి సమాజం కోసం, బట్ ఆ రూపాయి స్వచ్ఛమైనదై ఉండాలి. ఆ రూపాయితో నువ్వు ఖర్చు పెట్టేది కావచ్చు, 10 మందికి ఉపయోగపడేటట్టు చేయటం కావచ్చు, దాన్ని వందంతలు పెంచేలా ఉండాలి, దాని ఖ్యాతి కీర్తి. ఇప్పుడు సోను సూద్ ఏం చేశాడు? 1xBet, 1x app, తర్వాత స్పోర్టింగ్ లెన్స్ సమ్ ఏదో ఉండే, ఈ 1xBet main అనుకోండి. దాదాపు 18 సంవత్సరాలుగా ఇది ఈ బెట్టింగ్స్ దానిలో రన్ అవుతూ ఉంది. దానివల్ల ఎక్కువ మంది అట్రాక్ట్ అవుతూ ఉంటారు. ఈ ప్రకాష్ రాజ్ చెప్పినా, రానా చెప్పినా, మంచులక్ష్మి చెప్పినా, విజయ్ దేవరకొండ చెప్పినా, వీళ్ళంతా కూడా చెప్పేది ఏంటిది? ఎప్పటి నుంచో రన్ అవుతున్నాయి. అండ్ ఈ 1xBet వచ్చేసి ఏకంగా బోల్డ్ అన్ని ఈవెంట్లు కూడా స్పాన్సర్షిప్లు ఉన్నారు, అందుకే చేసామని అన్నారు. కానీ వాళ్ళు చేసిన భాగవతం ఏంటి? వాళ్ళకి వచ్చిన ఫండ్స్ కానీ, ఇక్కడ నుంచి జనాల దగ్గర దొబ్బేసిన ఫండ్స్ కానీ వేరే రూట్స్ ద్వారా ఫారెన్కి వెళ్తాయి. అండ్ ఫారెన్ నుంచి వీళ్ళకి రకరకాల రూట్లు ఏకంగా 6,000 నకిలీ బ్యాంక్ ఖాతాలు అండ్ 4 పేమెంట్ గేట్వేలు. ఇప్పుడు వచ్చేసి చూస్తే ఏకంగా 60 బ్యాంక్ అకౌంట్లు సీజ్ చేసి పడేశారు. ఓవరాల్గా 19 కోట్ల 70 లక్షలు దాదాపు ఈడీ జప్తు చేస్తే అందులో బ్యాంకుల్లో వచ్చేసి అకౌంట్ల ద్వారా 4 కోట్లను ఆపగలిగారు. ఇప్పుడు ఓవరాల్గా వీళ్ళలో హయ్యెస్ట్ ఎవరున్నారు బాబు అంటే సురేష్ రైనా ఉన్నాడు. 6.5 కోట్లు దాదాపు సురేష్ అనే అమౌంట్ సీజ్ చేశారు. 4.5 కోట్ల అమౌంట్ శిఖర్ ధావన్ది. ఇందులో చూసుకుంటే యువరాజ్ సింగ్ 2.5 కోట్లు, ఊర్వశి రౌతేలా 2 కోట్లు, ఈ సోను సూద్ వచ్చేసి కోటి రూపాయలు. సోను సూద్ మరి ఎందుకంటే ఇంత హైలైట్ చేశారు? మిగతా వాళ్ళు ఎదవలు ఉన్నారు కదా మీరు అంటారేమో, నేను మరలా చెప్తాను చూడండి. వాడు ఎదవే, వాడు చేసేది ఎదవ పనులే. కానీ ఇటు మంచోడుగా మంచి పనులు చేస్తూ ఏంటి ఆ రకంగా, అవునా కాదు? నేను అదే అంటున్నా, మరలా చెప్తున్నా, బయటోడిని నువ్వు అనటం కన్నా నీ ఇంట్లో వాడిని అనటం అన్నది ధర్మం. ఎందుకు? నీకు అన్నీ తెలుసు కాబట్టి. అలా మిగతా వారిని ఇన్ని రకాలుగా నువ్వు అనటం కన్నా సమాజానికి మంచి చేస్తున్న ఓ వ్యక్తి తప్పుడు పనులు చేయకూడదు. ఎందుకు? ఇప్పుడు Sonu Sood betting apps promote చేయడం ద్వారా, అరే సోను సూద్ చాలా మంచోడ్రా, ఏ చేసినా ధర్మంగా చేస్తాడరా, ఏ చేసినా ఇతరులకు ఉపయోగపడేలా చేస్తాడరా, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాడంటే దానివల్ల లాభాలు వస్తాయిరా అనుకుని జనాలు బెట్టింగ్ యాప్స్ పెట్టారా లేదా? ఎంతమంది మోసపోయారు, ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది రోడ్డున పడ్డారు? ఇలా చెప్పుకుంటూ పోతే ఈరోజు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ చాలా సీరియస్ అయిందండి. నేహా శర్మతో సహా ఒక్కరిని వదలకుండా వాళ్ళ ఆస్తులలో ఎంత అమౌంట్లు అయితే వాళ్ళకి వచ్చిన మొత్తం జప్తు చేస్తున్నారు. ఈమె ఊర్వశి రౌతేలా అయితే మొన్న మధ్య వాళ్ళ అమ్మకి హెల్త్ బాగోకపోతే బాలకృష్ణ చిరంజీవి హెల్ప్ చేస్తున్నారు హాస్పిటల్ విషయంలో. ఏకంగా తనకొచ్చే డబ్బుని వాళ్ళమ్మ అకౌంట్లోకి వేసింది, రూట్ చేయటం అన్నట్టు. సో వీడియో క్లోజ్ చేస్తున్నా, మరలా చెప్తాను, దయచేసి గుర్తుంచుకోండి, సెలబ్రిటీలు అంటూ హీరోలంటూ హీరోయిన్లు అంటూ ఓ చించుకోకండి.
డబ్బు కోసం ఏదైనా సరే చేసే బ్యాచ్ వాళ్ళు అంతే. వీళ్ళందరిలో ఒకే ఒక్కడు Pawan Kalyan మాత్రమే. తన డబ్బుని 10 మందికి పంచేవాడు. ఆ వచ్చిన డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో లెక్క చెప్పేవాడు. అది కూడా తను కష్టపడి సినిమాలో యాక్ట్ చేయడం ద్వారా వచ్చిన డబ్బును మాత్రం 10 మందికి పంచుతున్నాడు. అండ్ తను ఇన్నాళ్ళు దాచుకున్న డబ్బును 10 మందికి పంచుతున్నాడు. ఇంకా తనకంటే ఏదైనా అసెట్స్ ఉంటే అవి అమ్మి ఆ డబ్బును 10 మందికి పంచుతున్నాడు. అది పంచడం అంటే, అది సేవ చేయడం అంటే, అది నిజమైన హీరో అంటే. మీకు అర్థమైందా? ఇక నుంచి అయినా ఎవరు హీరో, ఎవరు జీరో, ఎవరు యాక్ట్ చేస్తున్నాడు, ఎవరు మోసం చేస్తున్నాడు, ఎవడు పైన పటారం లోన్ లొటారంగా ఉన్నాడు, ఎవడు భాగవతం ఎంత, ఎవడు బండారం ఎంత, ఒకసారి క్రాస్ చెక్ చేసుకోండి. సో రాను రోజులలో ఈ బెట్టింగ్ యాప్లకు సంబంధించిన బ్యాచ్ ఎవరైతున్నారో ఆస్తులు సీజ్ చేయడం కాదు, లోపలేసి ఇరగొట్టాలని నాకైతే అనిపిస్తా ఉంది. నేను కాదు, పోలీసులు.